వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, పది మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయాలి అని చెప్పి తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా మరి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకారం చుట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే కడప నగరంలో కూడా గత రెండు రోజుల నుంచి వివిధ ప్రాంతాల్లో మరి ఇలాంటి సభలు ఏర్పాటు చేసి, రచ్చబండ కార్యక్రమాలు ఏర్పాటు చేసి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే మరి ఇవాళ మూడవ డివిజన్లో శ్రీరామ్ నగర్లో మరి ఏదైతే ఈ కాలనీలో మరి ఈరోజు సంతకాల సేకరణ కార్యక్రమాన్ని, రచ్చబండ కార్యక్రమాన్ని మరి ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరిగింది. దీనికి చూస్తున్నారు మీరే, మంచి స్పందన లభిస్తుంది. మరి ఈరోజు అనేక మంది మరి ప్రాంతవాసులు, మరీ ముఖ్యంగా మహిళలు, మరి పురుషులు అందరూ కూడా పెద్ద ఎత్తున మరి రచ్చబండ కార్యక్రమాల్లో కూడా పాలు పంచుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చి పదహారు నెలలు అయినా కూడా ఈ పదహారు నెలల కాలంలో ఏ ఒక్క మంచి కార్యక్రమం ఈ రాష్ట్ర ప్రజలకు జరగని పరిస్థితి. మరి ఈరోజు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చుకోకుండా మరి ఏదైతే సూపర్ సిక్స్ అని చెప్పి, సూపర్ సెవెన్ అని చెప్పి నూట నలభై మూడు హామీలు ఇచ్చేసి మరి ఈరోజు ఈ పదహారు నెలల కాలంలో ఏ ఒక్క హామీ కూడా పూర్తి స్థాయిలో ఈ రాష్ట్ర ప్రజలకు అందించిన పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. మరి అదే కాకుండా ఏ ప్రభుత్వానికి కూడా ఒక కనీస బాధ్యత ఏంటంటే, ఆ ప్రభుత్వం బాధ్యత, కనీస బాధ్యత ఉచిత వైద్యం, ఉచిత విద్య అందించాల్సిన అవసరం ఉంది. మరి దాంట్లో భాగంగానే ఈ రాష్ట్రంలో ఈ డెబ్బై ఆరు సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రలో మన రాష్ట్రంలో కేవలం పన్నెండు ప్రభుత్వ మెడికల్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మాత్రమే ఉన్న పరిస్థితి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పదిహేడు కొత్త ప్రభుత్వ ఆధ్వర్యంలో కొత్త మెడికల్ కాలేజీలను ప్రారంభించడం జరిగింది. కేంద్రం నుంచి అనుమతులు తీసుకొచ్చి మరి ఆ పదిహేడు మెడికల్ కాలేజీలకు గాను ఎనిమిది వేల కోట్ల రూపాయల ప్రాజెక్టు ప్రారంభించడం జరిగింది. మరి రెండేండ్లు మరి మనం కరోనాలో నష్టపోయాం. తర్వాత మూడేండ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల కోట్ల రూపాయలు వెచ్చించి ఏడు మెడికల్ కాలేజీలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా పూర్తి చేసి ఐదు మెడికల్ కాలేజీలు ప్రారంభించడం జరిగింది. మరి ఐదు మెడికల్ కాలేజీలు సుమారుగా నూట యాభై మంది స్టూడెంట్లతో రెండవ సంవత్సరం కూడా ఒక్కొక్క మెడికల్ కాలేజీలో ఈరోజు మూడు వందల మంది విద్యార్థినీలు విద్యార్థులు మెడికల్ విద్యను ఈరోజు అందుకోవడం జరుగుతుంది. మిగతా రెండు కాలేజీలకు సంబంధించి మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటి ఏదైతే పులివెందుల మెడికల్ కాలేజీకు యాభై సీట్లు కేటాయిస్తే మరి ఈ కూటమి ప్రభుత్వం మేము దీన్ని నిర్వర్తించలేమని చెప్పి మరి మాకు వద్దు అని చెప్పి రాసిచ్చిన ప్రభుత్వం ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం.
మరి ఈరోజు ఇప్పుడే చెప్పినట్టుగా మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం మిగతా ఐదు ఐదు వేల కోట్ల రూపాయలు వెచ్చిస్తే మిగతా పది కాలేజీలు కూడా పూర్తి అవుతాయి. మరి ఆ పది కాలేజీల ద్వారా సుమారుగా ఒక కాలేజీకి నూట యాభై సీట్ల చొప్పున పదహైదు వందల సీట్లు మరి ఈ రాష్ట్ర ప్రజలకు, ఈ రాష్ట్ర విద్యార్థిని విద్యార్థులకు అందుబాటులోకి వస్తాయి. మరి ఐదు వేల కోట్ల రూపాయలు వెచ్చించే దానికోసం ఈరోజు చంద్రబాబు నాయుడు వెనకడుగు వేసి మా కాడ డబ్బులు లేవు అంటున్నాడు. మరి ఈరోజు చూస్తే మునిగిపోయే రాజధాని, మునిగిపోయే అమరావతి కోసం ఈరోజు రెండు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాడు. ఎంది రెండు లక్షల కోట్ల రూపాయలు మొదటి సంవత్సరమే ఈరోజు ఇప్పుడు చెప్పినట్టుగా డెబ్బై వేల కోట్ల రూపాయలతో టెండర్లు పిలిచాడు. మరి ఈరోజు చూస్తే ఎంత దారుణంగా ఉందంటే ఆ రాజధాని, ఆ ప్రాంతము నీళ్లు తోడేదానికోసం ఈ ప్రభుత్వం వచ్చిన ఈ పదహారు నెలల్లో ఒక్క ఇటుక పిల్ల పెట్టలే. ఈ పదహారు నెలల్లో ఒక్క ఇటుక పిల్ల పెట్టలే. ఈ పదహారు నెలల్లో చేసింది ఏంటంటే వర్షం పడతా ఉంటే ఆ నీళ్లు తోడేదానికోసం ఈరోజు వేల కోట్ల రూపాయలు వెచ్చించాడు. అంటే నీళ్లు తోడేదానికోసం వేల కోట్ల రూపాయలు వెచ్చించేదానికోసం ఈ ప్రభుత్వం కాడ డబ్బులు ఉన్నాయి. అదే మెడికల్ కాలేజీలు స్థాపించేదానికోసము, మరి ప్రజలకు ఉచితంగా వైద్యం అందించేదానికోసం, బడుగు బలహీన వర్గాల విద్యార్థిని విద్యార్థుల కోసం మరి మెడికల్ కాలేజీ ప్రభుత్వ పరంగా నడిపించేదానికోసం వీళ్ళ కాడ ఐదు వేల కోట్లు లేవు. అది కూడా ఐదేళ్ళు ఖర్చు పెట్టాల్సిన ఐదు వేల కోట్లు వీళ్ళ కాడ లేవంట. మరి ఈరోజు నీళ్లు తోడేదానికోసం ఈరోజు ఈ పదహారు నెలల కాలంలో కొన్ని వేల కోట్ల రూపాయలు వెచ్చించడం జరిగింది. ఇంత దుర్మార్గంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అంటే దీని ద్వారా తెలిసేది ఏంటంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎప్పుడు కూడా ప్రైవేటీకరణకు మొగ్గు చూపుతాడు. గతంలో నుంచి కూడా ఏపీఎస్ఆర్టీసీని ప్రైవేటీకరణ చేయాలని చెప్పి మరి ఆలోచనతో అడుగులు ముందుకేశాడు. మరి అది సాధ్యపడలేదు. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏపీఎస్ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసిన ప్రభుత్వం ఒక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మాత్రమే. లేకపోతే ఇప్పుడు ఉంటే చంద్రబాబు నాయుడు ఏపీఎస్ఆర్టీసీని కూడా ప్రైవేటీకరణ చేసేసేవాడే. భవిష్యత్తులో ఈ పది మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసేస్తే మాత్రం త భవిష్యత్తులో అన్ని కాలేజీలు, అన్ని ప్రభుత్వ బడులు కూడా ఖచ్చితంగా ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టేదానికి చంద్రబాబు నాయుడు వెనకాడడు. నారాయణ, చైతన్య లాంటి మరి ఈ కార్పొరేట్ సంస్థలకు మరి ఒత్తాసు పలికి వాళ్ళకందరికీ కూడా మేలు చేసే కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టడం జరిగింది. అందుకోసమే మరి ఈరోజు మన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ మంచి ఆలోచనతో మరి ఈ రాష్ట్రంలో ఉండే పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థిని విద్యార్థులకు మెడికల్ వైద్యం అందించాలి, మరి ఆ ప్రాంతంలో ఉండే మరి వాళ్ళకందరికీ కూడా మెరుగైన వైద్యం ఉచితంగా అందించాలి అనే ఆశయంతో ఏదైతే ప్రారంభించారో ఖచ్చితంగా దాన్ని కొనసాగించాలి.
ప్రైవేట్ వ్యక్తులకు దారదత్తం చేయకూడదు. ప్రైవేటీకరణకు మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోమని చెప్పి కూడా ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి హెచ్చరిస్తున్నాం. మరి అదేవిధంగా ఇవాళ ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు పవన్ కళ్యాణ్, నెల నెల ప్యాకేజీలు తీసుకొని ఎక్కడున్నాడో తెలియదు. మరి ఈరోజు ఇన్ని దారుణాలు జరుగుతుంటే ఈ రాష్ట్రంలో రైతులు ఇబ్బందులు పడుతున్నారు. మరి మహిళలకు రక్షణ లేదు. మహిళలు గంటకు కొన్ని వందల మంది ఈరోజు వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. చిన్న చిన్న పిల్లలకు మరి అత్యాచారాలకు గురి అవుతున్నారు. మరి ఈరోజు మానభంగాలు జరుగుతున్నాయి. మరి అవన్నీ కూడా పట్టించుకోకుండా మరి ఈరోజు ఈ ఈరోజు పది మెడికల్ కాలేజీలు దారదత్తం చేస్తున్నాడు. కానీ ఇవాళ ఈ ఉప ముఖ్యమంత్రి అనే వ్యక్తి ఎక్కడ కూడా నోరుప్పి మాట్లాడడం లేదు.